Breaking news చూస్తున్న మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లో భారీగా మావోయిస్టులు లొంగిపోయారు. నిన్న మహారాష్ట్ర సీఎం ముందు మల్లోజుల వేణు సహా అరవై ఒక్క మంది లొంగిపోగా ఇవాళ ఛత్తీస్గఢ్లో నూట డెబ్బై మంది మావోయిస్టులు లొంగిపోయారు. నూట డెబ్బై మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు అమిత్ షా ట్వీట్ చేశారు. మావోయిస్టుల లొంగుబాటును కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వాగతించారు. అంటే గడిచిన రెండు రోజుల్లో రెండు వందల యాభై ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోవటం పట్ల ఆయన సైతం సంతోషం వ్యక్తం చేశారు. జనజీవన స్రవంతిలో కలవాలని కోరుకుంటున్నాము, లొంగిపోకుండా పోరాడే మావోయిస్టులకు తుపాకీతోనే జవాబు చెప్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని కోరుతున్నామన్నారు. ఇవాళ నూట డెబ్బై మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు అమిత్ షా ట్వీట్ చేశారు. మావోయిస్టుల లొంగుబాటును ఆయన స్వాగతించారు. నిన్న కూడా అరవై మంది లొంగిపోగా ఇవాళ నూట డెబ్బై మంది తమ ఆయుధాలను సైతం ఆ అప్పగించేసి వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. అంటే ఇటీవలి కాలంలో మనం గత కొద్ది కాలంగా చూసుకున్నట్లయితే ఎంతో మంది మావోయిస్టులు కూడా ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు. అయితే వాళ్లకున్న ఆ రివార్డులను సైతం వారికి అందజేస్తున్నారు. నిన్న మనం చూసాం మహారాష్ట్ర సీఎం ముందు మల్లోజుల వేణు సహా అరవై ఒక్క మంది మావోయిస్టులు తమ ఆయుధాలను వదిలి జనజీవన స్రవంతిలో కలిసిపోగా ఇవాళ ఛత్తీస్గఢ్లో నూట డెబ్బై మంది మావోయిస్టులు లొంగిపోవటం అన్నది ఒక శుభ పరిణామంగా ఇటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం ట్వీట్ చేశారు. ఇదే విధంగా వారందరూ కూడా ఆయుధాలను వదిలి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని ఆయన పేర్కొన్నారు. వారి చేరికను, వారి రాకను సైతం అమిత్ షా స్వాగతించారు. సో మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లో ఇవాళ భారీగా మావోయిస్టులు లొంగిపోయారు. నిన్న మనం చూసాము మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ముందు ఇటు మల్లోజుల వేణు అంటే ఒక కీలక నేత సహా మొత్తం అరవై మంది మావోయిస్టులు లొంగిపోగా ఇవాళ ఏకంగా నూట డెబ్బై మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. ఇది ఒక కీలక విషయంగా మనం చెప్పుకోవాలి, ఒక కీలక పరిణామంగా మనం చూడాలి. అంటే ఇంత పెద్ద ఎత్తున మావోయిస్టులు ఒక్క రోజులోనే వారు జనజీవన స్రవంతిలో కలిసిపోవటం అనేది కూడా ఒక కీలక అంశంగా పేర్కొన్నారు. అందుకు ఇటు హోంమంత్రి అమిత్ షా సైతం ఒక ట్వీట్ చేశారు. A landmark day in our battle against Naxalism అని ఆయన ఒక ట్వీట్ సైతం చేశారు.